Hi guys, welcome to my channel Mahesh Prasanna vlogs. అందరు బాగున్నారా? మేమైతే బాగున్నాము. న్యూ ఇయర్కి అయితే నేను ఇంకా మేమైతే షాపింగ్కి వెళ్ళలేదు, వెళ్తాము కానీ ఇప్పుడు వెళ్ళలే. పండగకి అయితే నాకు న్యూ ఇయర్కి కొత్తది శారీ ఉంది.
అంటే ఇప్పుడు ఈ శారీ జనవరి ఫస్ట్కు బాగుండ అందుకని అది.
బాగుంటుంది అంటే మహేష్ బాగుంది ఇదే ఉండించుకో, మళ్ళా కొద్ది రోజులు వెళ్ళిన తర్వాత షాపింగ్కి వెళ్దాము అని చెప్పినాడు.
అవునవునవును.
అందుకని ఈ శారీ బాగుంది అన్నాడు. అందుకే నేను ఇంకా కుట్టించుకోవాలని ఇప్పుడు తీసి బయట పెట్టేసి ప్యాకెట్ ఇచ్చేసి మళ్ళీ ఇంటికి వచ్చాడు. ఇంకా
ఇప్పుడు ఇది ఇచ్చేసి జనవరి ఫస్ట్కు తర్వాత సంక్రాంతి కాబట్టి నీకు నచ్చినట్టు నేను నా సెలక్షన్ అది తర్వాత.
తర్వాత షాపింగ్కి వెళ్తాం. నీ సెలక్షన్ అవును.
అవును, నువ్వు నీ సెలక్షన్ నీకు పనికిరాదు, ఎందుకంటే ఎన్ని జెండా రంగులు ఉంటాయి చూడు, అట్టుండదు.
నువ్వు అత్తేవాడు అదిగా నీకు తెలుసా మహేష్ ఇప్పటి నుంచే కొత్త సంవత్సరం అన్ని కొత్తగా ఉండాలని చెప్పి ఏమేమి తీసుకొచ్చినాడో చూపిస్తా ఉండండి.
ఎర్రది బులుగుది నువ్వు ఏంటి చూపిగాక దాంట్లో ఏమన్నా సామాన్లు కాదు
చూడండి, ఏంటంటే కొత్త టువా టువాల్ ఉంది.
కాదు. టవాలే ఉన్నది కానీ అది ఎందుకు.
రెండు ఉన్నాయి రెండు ఉన్నాయి మళ్ళా కొత్త టువాల్ ఒకటి. అమ్మ ఇంకా
ఏయ్ దాంట్లో సామాన్లు ఉన్నాయి.
ఏంటిది
అయ్యి నీ చెత్త మొహం అయ్యి అయ్యాయి కానీ దాంతో ఏమన్నా అక్కడ వద్దున్నప్పుడు చూపి అయ్యొద్దు.
చేస్తామా
నువ్వు టవాలు చూపించినావు కదా గమ్మునుండు. సరేలే నీ శారీ ఇది.
ఇప్పుడు నా శారీ చూపిస్తా, షాక్ అయిపోవాలి.
సరే ఓకే తీ. అమ్మ వద్దులే, ఆ కామెంట్ చేస్తారు అస్సలు బాగానే లేదు ప్రసన్న అని.
సరే మీరు కామెంట్ చేయండి ఎలా ఉందో నా శారీ.
సో గాయస్ చూడండి, నేను రెండు తెచ్చిన, మా వైఫ్ది వాట అయిపోయింది.
అబ్బా
ఇందో నా వాటా ఉన్నా దీంట్లో కూడా సగం లేపేస్తుంది.
అంత సీన్లే. పట్టు చీరలు అంటే పట్టు అంటే ప్యూర్ పట్టు కాదు ఇది, అనుగుతుంది.
ఏం దానికైతే
అంటే శారీ కట్టుకునేటప్పుడు లేచుకొని ఉండి.
అదేమో మనకు తెలియదు, మా మన ప్యాంటు షర్ట్లు తప్ప.
ఇప్పుడు నాదున్న చూడు, ఇది ఇట్లాంటివి పట్టు శారీ అదైతే అమ్మ బరువు ఎక్కువ, ఇది అట్లే
అయ్యా అవునవును కరెక్ట్. అవునవును పోనీ పోనీలే. సంక్రాంతి
ఫుల్ ఓపెన్ చేయను. ఇది ఎవరు ఇచ్చినారు కూడా చెప్పున్నా వీడియోలో చెప్పున్నా కదా, మా చిన్నమ్మ ఇచ్చింది అందుకే చాలు.
అవునవును చాలులే బాగున్నది అందుకని. మళ్ళీ కాబట్టి నీకు నచ్చినట్టు తీసుకొచ్చుకుందాం సంక్రాంతికి, సరేనా?
బా
దగ్గరలోనే వెళ్ళాల.
ఇప్పుడైతే ఇది చాలు ప్రస్తుతానికి, తర్వాత కాబట్టి మళ్ళీ కాబట్టి తీసుకోవచ్చు.
అవునవును
ఇప్పుడేం న్యూ ఇయర్కి అయితే నాకు ఇదైతే సరిపోతుంది.
అంతేలే. ఓకే బా, ఓకే బా, నీ ఇష్టం బా, నువ్వు ఎలా అంటే అలా. అమ్మా
ఈ కలర్ సెట్ అవుతుందా?
బాగున్నా మమ్మీ, నువ్వు కురంత బాగా వైట్ గిట్ అంతా ఉన్నావు, కొద్దిగా లావు అయితే
ఉన్నా లావు తగ్గినా తెలుసు నీకు, మళ్ళీ ఎందుకు నా దగ్గర నోటి నుంచి తెప్పించుకుంటా.
చాలా ప్రసన్న బాగా లావు ఉన్నింది ఈ మధ్య. నేనట
అంత లావు లేను కానీ కొద్దిగా పర్లే, మళ్ళీ తగ్గింది బాగా.
పర్ల బాగుంది.
ఆల్బమ్
ఆల్బమ్ చూపించిల్లా? కరెక్ట్ అవును.
అది కాదు, నేను బర్త్డేకి శారీ కట్టుకొని ఇట్లా పెట్టుకొని చూడు, అది భలే ఉన్న ఫోటో.
ఎవరు నాకు పంపించింది కదా ఈ ఆ ఫోటోతోనే పడేసింది ఆ ఫోటో.
ఈ ఫోన్లో ఉన్నా నేను మహి ఫోన్లో ఉన్నా
ఆహా, వాట్సాప్ అంతా డిలీట్ అయిపోయిందా, వెళ్ళిపోయింది.
ఉన్నది.
గజ్జి కుక్క ఈ ఫోటో అత్త పంపించింది. ఈ ఫోటో నాకైతే భలే నచ్చింది ఈ ఫోటో.
అట్టున్నా నేను అప్పుడు.
చూపులకి మా అమ్మాయి నచ్చిందా లేదా, ఎలా ఉన్నది ఏమోనని నేనైతే బాగున్నది అనుకున్నా.
ఇది ఉన్నా చూడు,
మళ్ళీ ఆడికి పోయి చూసి ఏమి లేదు.
వచ్చి పడొద్దు
అవును, ఈడో విధంగా ఉన్నది, డైరెక్ట్ చూసి ఒక విధంగా ఉన్నావు నువ్వు.
అమ్మా, అందుకనే.
అందుకనే
నువ్వు వచ్చినప్పుడు ఇద్దా ఫోటో.
ఇది ఈ ఫోటో కరెక్ట్.
అప్పుడు బాగాలేనా చెప్పు.
ఈ మాదిరి ఉన్నది.
ఈ మాదిరిగా కాదు, బాగున్నాను బాగాలేను చెప్పు.
బాగున్నావు. ఏ చూడు ఆడు హీరో.
చూడు అదన్నా చూడు, స్టాండ్
ఏయ్ అమ్మా నీ మొహమా ఇది?
జనగణ
ఇదేనా వచ్చేటప్పుడు వేసుకోవచ్చింది అడిగా? ఆహా, ఇది కాదు, ఇంకొకటి వేరేది అనుకుంటా.
ఇది కాదు, ఇది కాదు,
అవును, ఇంకొకటి వేరేది బాగుంది.
ఇది నా పెట్టిన ఫోటో. ఆమె ఏంది నీళ్ళు నిలబడుకున్నారే
నువ్వు పెద్ద బాగున్నట్టు
అని చెప్పి నేను ఆమె ఏమన్నా అనుకుంటారేంది అట్ట అంటున్నావే అన్నాము.
నీవు మోహన్ అంతే, నువ్వు ఏమన్నా అంటావు ఎందుకన్నా బాగాలేవు కానీ చేసుకుని ఏం చేస్తాం.
చూడ
బాగున్నావులే మమ్మీ, బాగున్నావుడా, కానీ మాటలు ఎత్తి మాటలు రా.
అబ్బా
సరే తినాలా,
సోదుతో నొక్కుతా ఉండే నిన్న.
తినేసి
అమ్మా అలానే the గ్యాల్త్ జాకెట్ ఆఫ్ ఆఫ్ ఉంది సార్.
పని ఉన్నది.
దీన్ని చూడు, ఇప్పుడు చెప్పేది చూడు, ఇప్పుడు చీర కట్టుకునేది నేను నాకు నచ్చిన డిజైన్ అవన్నీ పెట్టించుకోవాలి.
ఆఫే బాగుంటుంది
అట్లే అది బాగుండదు, ఫుల్ హ్యాండ్స్ నీకు వద్దు, పెట్టించుకోవద్దు. ఆహా అవి వద్దంటే వద్దంటాడు, హాఫ్ హ్యాండ్సే పెట్టించుకోవాలంటాడు.
నాకు. నా ఆఫే బాగుంటుంది. అదే మొన్న అవును అన్నిటికీ ఆఫే బా దసరాకు వేసుకునేది అది నా సెలక్షనే.
తర్వాత అంతా ఇష్టం.
తర్వాత గొబ్బెమ్మ పండుగ ఆఫ్ కొట్టమన్నారు చూడు, అది కూడా నా సెలక్షనే. ఏ చేసుకుని నుంచి అన్నీ ఏం చేయ అంతే అంతే. ఓకే గాయస్,
మళ్ళా వద్దు వద్దంటే వద్దంటాడు.
ఇంకా లేదు. ఒక పక్క వర్షం పడతా ఉన్నది, గొడుగు కూడా తీసుకొచ్చుకోలేదు. ఈ రోజులే రేపులే తెద్దాం అనుకుంటే ఇంకా అలానే ఉన్నది. ఏం చేయాలా? పడి మా పడి బాగా పడి వర్షం. ఏమేమి ఉన్నాయి వడలు, ఉంటున్నా. ఏది ఏం కావాలా? ఉల్లగడ్డ బజ్జీలు
ఏమంటారు?
చూడు తీసుకునింది అవసరం తెరిపింది, పరిగించినది. సరే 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 సరే. ఏమేమి తీసుకున్నావా?
వంకాయలు
కూరగాయలు ఏం తీసుకున్నావా? నేను ఇటున్నా కదా షాప్ కాడ. పట
వంకాయలు ఒకటే తీసుకున్నా.
వంకాయలు ఒకటేనా? ఏ మిగతా తీసుకున్నామే?
మామిడికాయలు తీసుకుందాం అనుకున్నా అంట,
మామిడికాయలు బాగుంటాయి, తీసుకోవచ్చు కదా.
భయం అంట.
నువ్వు ముందు పోతావు, వెనక తీసుకుంటా వచ్చిన వీడియో.
ఇంకే రోడ్ దాటుకోవాలంటే
ఏం అదేం హైవే కదా, ఆ నుంచి నిదానంగా దాటుకొని వెళ్ళేదానికి కూడా నువ్వు అంత అంటే అటు చెప్ప.
నా భయం, నా భయం.
అమ్మా పది నిమిషాలు నడిచింది ఈ నుంచి ఆడికి వచ్చేదానికి. సరే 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 సరే. ఈ రెండు మూడు కవర్లు తీసుకున్నా లగేజ్ సుమారు బలంగానే పట్టింది అనుకున్నా. వంకాయలు ఒకటే తీసుకుని వచ్చినా తెలుగే. మళ్ళీ నువ్వు అంటే ఏదైనా కూర చేసేటప్పుడు అది లేదు ఇది లేదని మళ్ళీ మాట్లాడుతూ ఉంటా. అందుకే నాకు చిన్న కోపం ఇది.
నీకు నచ్చినట్టు తీసుకు, నాకు నచ్చినట్టు నేను.
నీకు నచ్చినట్టంటే నువ్వు తేవచ్చు కదా, నువ్వే నేను చేసేది చెప్పా.
అవునా, నాకు కావాల్సినట్టు లేవు.
లేకున్నా అంటే మార్కెట్కి వెళ్ళాలా?
నా భయం అంత దూరం అని నువ్వే.
ఈమె చూడు బుసి ఆడుతా ఉన్నది, బుచ్చిలాట. సరేలే పెట్టు అన్నం కానీ తిన్నాం. టైం రెండు ఇరవై. ఓయమ్మో. కానీ మమ్మీ మళ్ళీ తినేసి పోవాలి మళ్ళీ మిన్నా. కానీ అన్నం అన్నం చేసాం, కూర ఏం చేసామంటే లా నేనేం చేయలేదు, కూరగాయలు ఏం లేవనింది.
అన్నం ఏం చేయలేదంట, అదేంటది?
సరేలే అటైతే ఏదన్నా మంచిగా చికెన్ దే అంటే
ఏం వారం పొద్దా?
ఏం వారమా?
శుక్రవారం.
శుక్రవారం తింటా, శనివారం తినం మేము.
ఎరా మీరా?
వావ్.
మీరేనా? సరేలే, నేను తింటా, నేను తింటా అయితే ఇంకా
నువ్వు నువ్వు తింటావు తింటావు ఎందుకు తిన్నావా? ఇది ప్రసన్న నిన్న తెచ్చిందే, అందుకని బాగా టేస్ట్ బాగున్నాయి. అందుకనే మళ్ళీ ఆడికి వచ్చిన తర్వాత వెనక్కి వెళ్ళి మళ్ళీ పోయి తీసుకొని వచ్చింది ఇప్పుడు.
బాగున్నాయి
నిన్న ఒకటి కూడా ఇలా ఫ్రెండ్స్, అన్నీ తినేసి ఒకటి ఇచ్చినావు.
అంతే కూడా.
ఒక వడ ఒక అంతే, ఇంకేం ఇలా నువ్వే తిన్నావు.
నాకు ఉల్లిగడ్డ బజ్జీలు అంటే భలే ఇష్టం నాకు.
సరేలే తిన్నా, నువ్వు తిన్నావు, నాకు ఐదు ఎంత నేను కారంగా చేసింటే సరిపోయింది, కారం లేదని దాన్ని అయితే మళ్ళీ ఏమన్నా ఓకే ఏదో ఒకటి.
ఇవి కూడా బాగా ఇంకా చేయలేదు.
సరే ఓకే తినేసి ఇంక బయలుదేరాలి కదా నేను, కొద్దిసేపు తినేసి సరే పెట్టు. కానీ బాయ్ గాయ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. నెక్స్ట్ ఫుల్ షాపింగ్లా అంతా ప్రసన్నదే ఉంటుంది. Bye bye.